హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 18వ అధ్యాయము 22వ వచనము. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్ల మట్టుకే కాదు, 70 ఏళ్ల మార్ల మట్టుకని నీతో చెప్పుచున్నాను. ఆమేన్. హల్లెలూయా. పై వచనంలో మనం చూసినట్టయితే పేతురు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా యెడల తప్పిదం చేసిన యెడల నేను ఎన్నిసార్లు క్షమించాలి? 7 మార్ల మట్టుక అంటే యేసు ప్రభు చెప్పిన సమాధానం. అవునండి, మనము మన యెడల ఎవరైనా తప్పు చేసినట్టయితే మనము వారిని జీవితాంతము క్షమించే వారిగా ఉండాలి. అందుకే యేసు ప్రభు అంటాడండి, 7 మార్ల మట్టుకే కాదు, 70 ఏళ్ల మార్ల మట్టుకు అంటే 70 ఇంటూ 7 మార్ల మట్టుకు అంటే మనం ఎంత కాలము జీవిస్తామో అంతకాలము మనము వారిని క్షమించే వారిగానే ఉండాలండి. కానీ చాలామంది వాళ్ళ సహోదరులు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా తప్పిదం వారి పట్ల చేసినట్టయితే వాళ్ళు జీవితాంతము అది గుర్తుంచుకొని వారితో మాట్లాడకుండా వారి పట్ల పగ సాధించాలని, వారు ఎలాగైనా దొరికితే వారిని ఏదో ఒకటి చేయాలని చెప్పి అనుకునే వారిగా ఉంటారు. కానీ రక్షించబడ్డ మనము క్షమాగుణము కలిగే వారిగా ఉండాలండి. ఒకవేళ మనము వారిని క్షమించినట్టయితే మనము దేవుని ద్వారా క్షమించబడలేము, మనము ప్రశాంతంగా కూడా జీవించలేము. కాబట్టి మనము సమాధానం కలిగి జీవించాలన్నా, మనము దేవుని చేత క్షమించబడాలన్నా, మన ఎడల ఎవరైనా తప్పిదం చేసినా, ఏదైనా హాని తలపెట్టినా వాళ్ళని మనం క్షమించాలండి. ఎవరైతే క్షమాగుణం కలిగి ఇతరులను క్షమించే వారిగా ఉంటారో అప్పుడు వారి జీవితంలో వాళ్ళు వర్ధలింపు అనేది చూస్తారండి. కాబట్టి మనము ఇతరులను క్షమించే వారిగా జీవించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా.